హాయ్ ఆల్, నమస్తే. సన్వి కలెక్షన్స్ అండి. నెక్స్ట్ గివ్ అవేకి అయితే ఇవైతే ఇస్తానండి. చూస్తున్నారు కదా, మంచి క్రిస్టల్స్వి చైన్స్ అనమాట. ఇవైతే గివ్ అవేస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ గివ్ అవేస్ అయితే ఇవి అనమాట. ఎవరికైనా అందరైతే లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూపిస్తా మీకు. సో లంగా ఓనీలు అండి, ఉగాది స్పెషల్ లంగా ఓనీస్ అనమాట. అండ్ రంజాన్ స్పెషల్ కూడా ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి, చూసి కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అండ్ లైక్ నెంబర్ కూడా ప్లేస్ చేయండి. అలా అని విడివిడిగా చెయ్యకండి. అంటే హాయ్ సిస్టర్ అని ఒక దాంట్లో, లైక్ నెంబర్ ఒక దాంట్లో, నైస్ కలెక్షన్ అని ఒక దాంట్లో, అలా కాకుండా అన్నీ కలిపి ఒకటే కామెంట్లో అయితే పెట్టండి, ఓకేనా? సో నెక్స్ట్ గివ్ అవేస్ అయితే అవన్నమాట. ఇంతకుముందు గివ్ అవేస్లో అయితే కామెంట్లు అయితే చాలా తక్కువ వచ్చినాయి, అందుకని చెప్పి నేను గివ్ అవేస్ అయితే తీయట్లేదు. నెక్స్ట్ ఈ వీడియో నుంచి మళ్ళీ గివ్ అవేస్ అయితే తీస్తాను. కాబట్టి అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. గివ్ అవే అయితే మంచి గివ్ అవేస్ అయితే చూపించాను కదా. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఉగాది స్పెషల్ అండి. ఉగాది స్పెషల్గా లంగోనీలు అనమాట పిల్లలకి. సో ఫస్ట్ లంగోని వచ్చేసరికి డోలా సిల్క్లో క్రష్ లంగోనీస్ అండి. కింద కూడా మొత్తం మనకి ఇలా వస్తుందన్నమాట. అంత ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది, డబుల్ షేడ్లో వచ్చింది. పైన కూడా కలర్ చూస్తున్నారు కదా, రేర్ కలర్ అండి. ఆ కలర్ అసలు ఆ కలర్ రేర్గా దొరకదనమాట. కింద వచ్చేసరికి కూడా మొత్తం మనకి ప్యారెట్స్ ఇలా ట్రీస్తో అయితే డిజైన్ వచ్చింది. సెమీ స్టిచ్డ్ వస్తుంది, లోపల లైనింగ్తో పాటు వస్తుంది. కింద జస్ట్ ఇంత can can ఇచ్చారనమాట. సెమీ స్టిచ్డ్ వస్తుంది, స్టిచ్ చేయించుకోవాలన్నమాట. జస్ట్ ఒక స్టిచ్ వేయించుకుంటానైతే సరిపోతుంది మీకు. సో గేరా అనేది కూడా చాలా పెద్దగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది, బాక్సెస్ టైప్లో వచ్చేసి బార్డర్కి ఇలా వచ్చింది. అండ్ ఇది చున్నీ, ఇది ఓని అనమాట కిడ్స్కి. ఇలా ఇలా వచ్చేసింది ఓని వచ్చేసరికి. కింద లాస్ట్లో కూడా మనకి ఇట్లా లేస్ అయితే వచ్చింది. So two meters two meters ఉందండి ఓని, టూ మీటర్స్ ఉంది. సో సైజ్ వచ్చేసరికి అయితే థర్టీ సిక్స్ సైజ్ అండి ఇది. థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి thirty six size. In case చిన్న సైజ్ కావాలి అంటే జస్ట్ ఒక ఫిల్టర్ లాగా వేసుకోండి, అంటే జస్ట్ ఒక ఫోల్డ్ చేసి అట్లా వేసుకోండి. మామూలుగానైతే థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళు ఎవరు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు థర్టీ సిక్స్ సైజ్. సో ఇలా వస్తుందన్నమాట లుక్ వచ్చేసరికి, ఓకేనా? లుక్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది.
ఇది ఒక ప్యాటర్న్ అండి, థర్టీ సిక్స్ సైజ్ అనమాట. ఇది చూసారు కదా, ఉగాది స్పెషల్. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అయితే ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. సెమీ స్టిచ్డ్, మీరు స్టిచ్ క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా ఎంత కాస్ట్ పడుతుంది. ఇది ఆల్రెడీ సెమీ స్టిచ్డ్ వచ్చింది, జస్ట్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చున్నీ కూడా చూసారు కదా, పెద్దగానే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక ప్యాటర్న్ అండి. అన్నీ కూడా different different patterns and different different sizes ఉన్నాయి. సైజెస్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను కదా. సో దీంట్లో మళ్ళీ ఇంకా సైజ్ ఉందా అని అడగొద్దు. నేను ఏదైతే సైజు కలర్ చూపించానో అవి మాత్రమే ఉన్నాయి. ఏవైతే వీడియోలో చూపిస్తున్నానో అక్కడ వరకే ఉన్నాయండి. ఇది నెక్స్ట్ ఇది వచ్చేసరికి అయితే కొంచెం చిన్న సైజు, బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ వచ్చేసి కింద మనకి ఇలా వచ్చేసింది, రాధాకృష్ణ టైపులో కాదు, కలంకారీ బొమ్మలు వచ్చాయన్నమాట. కింద బార్డర్ వచ్చింది, లోపట ఇదో can can same semi stitched వస్తుంది. పైన అంతా కూడా పీకాక్స్ వచ్చాయి, పైన అంతా కూడా పీకాక్స్ వచ్చింది. ఇది చున్నీ, చున్నీ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకే, దీనికి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, ఇలా వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. సైజ్ సైజ్ వచ్చేసరికి అయితే థర్టీ టూ సైజ్ అండి. ఇది థర్టీ టూ సైజ్ అనమాట. థర్టీ టూ కిడ్స్ కావాలి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. థర్టీ టూ సైజ్ వస్తుంది. థర్టీ టూ సైజ్ కావాలనుకుంటే తీసుకోండి. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. కావాలనుకుంటే తీసుకోండి. ఉగాది స్పెషల్గా మనం ఇస్తున్న ఆఫర్. ఇలా కవర్ ప్యాకింగ్లో వస్తాయండి. పా హాఫ్ శారీస్ కూడా ఇలా కవర్ ప్యాకింగ్లో వస్తుందన్నమాట, జిప్ కవర్లో. ఓకేనా, ఇలా వస్తుందన్నమాట. ఈ టైప్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లావెండర్ కలర్ అండి. కింద కూడా డిజైన్ చూడండి ఒకసారి, ఇలా వచ్చిందనమాట. కింద అంతా కూడా డిజైన్, పైనంతా కూడా కలంకారీ బొమ్మలు వచ్చాయి, కింద కూడా వచ్చింది ఇట్లానే. లావెండర్ కలర్కి ఇలా వచ్చిందనమాట colour, semi stitched. And size వచ్చేసరికి అయితే థర్టీ సిక్స్ సైజ్ అండి, థర్టీ సిక్స్ సైజ్ అనమాట. ఇది చున్నీ. సో దీనికి బ్లౌజ్ అయితే లోపట ఇలా వస్తుంది. ఓకేనా. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది, బట్ సైజ్ డిఫరెంట్ కదా.
ఇది ఇంకొక కలర్, ఇది ఇంకొక కలర్. థర్టీ టూ సైజ్ అండి, థర్టీ టూ సైజ్ అనమాట. ఇది వచ్చేసరికి అయితే కావాలనుకుంటే తీసుకోవచ్చు. Same design thirty two size, thirty two. Okay, ఇది చున్నీ వస్తుంది. ప్రతి దానికి బ్లౌజ్ చున్నీ కంపల్సరీ వస్తుంది. సేమ్ మోడల్లో మనకి టూ పీసెస్ అయితే ఉన్నాయి, టూ సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ చూపించాం కదా ప్యారెట్స్లో, సేమ్ మనకి ప్యారెట్స్లో ఇంకొక సైజ్ కూడా అవైలబుల్గా ఉందండి. అదేం సైజ్ చూద్దాం. థర్టీ టూ సైజ్ అండి. ఫస్ట్ మనం థర్టీ సిక్స్ సైజ్ చూసాం, సేమ్ డిజైన్లో థర్టీ టూ సైజ్ కూడా ఉంది. థర్టీ టూ సైజ్, ఓకేనా? Same design thirty two size. ఏ సైజ్ అయినా తీసుకోండి. కాస్ట్ అయితే only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి. లిమిటెడ్ పీసెస్ అండి, ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా ఎక్కువ పీసెస్ అయితే లేవు. ఇలా వస్తుందన్నమాట. చెప్పాను కదండి రంజాన్ స్పెషల్ కూడా ఉంటుందని. సో రంజాన్ స్పెషల్గా హెవీ లంగా ఓనీస్ అండి, హెవీ గాగ్రాస్ అనమాట. అన్నీ కూడా హెవీగా ఉంటుంది, కానీ లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే తెప్పించాను. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ హెవీగా ఉన్నాయి, చాలా రీజనబుల్ కాస్టే, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే. సో చూడండి, ఫస్ట్ ఇది వచ్చేసరికి అయితే రెడ్ కలర్, అన్ని రెడ్ కలర్లోనే ఉన్నాయి కలర్స్, అన్ని red colour but different different designs అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇదైతే చూడండి, ఎంత బాగుందంటే మొత్తం మనకి ఇట్లా వచ్చేసింది అనమాట అంతా కూడా. అండ్ కుందన్ వర్క్ వచ్చింది, ఇలా చూస్తున్నారు కదా, అంతా కుందన్ వర్క్ వచ్చేసింది. గేరా అనేది కూడా చాలా పెద్దగా ఉందండి, ఇదంతా గేరానే వచ్చింది. కింద అంతా కూడా ఇలా ఇలా వచ్చేసింది. లేస్ బార్డర్ వచ్చిందండి. కింద వచ్చేసరికి అయితే కట్ వర్క్ లేస్ వచ్చిందనమాట. ఇట్లా అంతా హెవీగా వచ్చేసింది. పైన అంతా కూడా ఇది అంతా స్టోన్ వర్కే వచ్చింది. హెవీ అంటే టూ హెవీగా ఉంది. మంచి నెట్ మీద వస్తుందండి వర్క్ అనేది, నెట్ మీద వస్తుంది. బట్ ఏమీ డిఫరెన్స్ తెలియదు మీకు. చాలా అంటే చాలా బాగుంది. లోపల కూడా మంచి మంచి క్లాత్ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా బార్డర్కి ఇలా వచ్చేసింది అనమాట. లోపల can can అంటే ఏం లేదు, కానీ జస్ట్ స్టిఫ్నెస్ కోసం మళ్ళీ ఇక్కడ లోపల ఇలా వేశారు. అండ్ సాటన్ క్లాత్ వచ్చింది లోపల. లైనింగ్ వచ్చేసరికి మంచి షైనింగ్ సాటన్ క్లాత్ వచ్చింది. అండ్ పైన కూడా ఇట్లా బార్డర్ అయితే వచ్చింది, సెమీ స్టిచ్డ్.
సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే, బట్ ఇది డిజైన్ రావడమే ఇలా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్లో వచ్చిందనమాట. మిడిల్లో ఒక్కదానికి మాత్రం ఇలా వచ్చేసింది డిజైన్ అయితే. బట్ చాలా హెవీగా ఉంది. నేను ఒక్కసారి మళ్ళీ కూడా చూపిస్తాను అంతా. చూస్తున్నారు కదా, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిందండి. హెవీగా వచ్చిందనమాట. గోల్డ్ కలర్ హెవీగా వచ్చింది. Gold colour blouse, gold tissue మీద వచ్చింది బ్లౌజ్. వర్క్ వచ్చింది దీని మీద అంతా కూడా. ఇది కనిపించిందా? So front back and hands కూడా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదో ఇలా వచ్చింది ఫ్లవర్స్. మీకు సరిపోదు అనుకుంటానైతే క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. బట్ క్లాత్ పీస్ అయితే ఇంతే ఉంది. అంటే ఇలా ఇలా చూస్తానైతే వన్ మీటర్ అబవ్ ఉంది. ఇదైతే కొంచెం తక్కువ ఉంది, సెవెంటీ ఎయిటీ పాయింట్స్ ఉండొచ్చు. ఇలా వచ్చేసిందండి బ్లౌజ్ అయితే. చూస్తున్నారు కదా, అక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక నెక్, ఇక్కడ ఒక నెక్ అయితే వచ్చింది. సో దీనికి చున్నీ వచ్చేసరికి అయితే ఇలా నెట్టెడ్ చున్నీ వచ్చేసింది, నెట్టెడ్ దుపట్టా వచ్చింది. సో రంజాన్ స్పెషల్గా మనం ఇస్తున్న ఇది టూ ప్లస్ ఉందండి. టూకి కొంచెం ప్లస్సే ఉంది, టూ మీటర్స్ కొంచెం అబౌవ్నే ఉందన్నమాట. టూ మీటర్స్ అనేది తీసుకోండి, ఓకేనా. నెట్ అండ్ ఇలా వచ్చేసింది బార్డర్, మిడిల్లో ఈ ఫ్లవర్స్ వచ్చాయి, ఓకేనా. నెట్ అంటే నార్మల్ నెట్ కూడా కాదు, షైనింగ్ నెట్ అనమాట నెట్ కూడా. సో ఇలా సెట్ అయితే ఉంది. వీటిలో ఎవరికైనా ఏదైనా దీంట్లో ఇది ఇది కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. సో ఆఫర్ ఆఫర్ ప్రైస్ అండి. ఆఫర్ అంటే ఆఫర్ ప్రైజే. యాక్చువల్లీ ఇది కట్ పెట్టుకొని చూపిస్తా, కట్టుకొని చూపిస్తానైతే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇలా వచ్చిందనమాట. సో ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు? రీజనబుల్ కాస్ట్ అండి, only four eighty rupees. Only four ఎయిటీకి అయితే ఇస్తున్నా. షిప్పింగ్ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఎందుకంటే హెవీగా ఉంది కాబట్టి షిప్పింగ్ వెయిట్ కూడా ఎక్కువనే అవుతుంది. ఒక ఒక పీస్కి హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది, ఓకేనా. సో ఫోర్ ఎయిటీ రూపీస్ అండి, four eighty rupees, only four eighty rupees అండి. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పీసెస్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ఇది కూడా టూ హెవీగా వచ్చేసింది. గేర్ అనేది దాని మీద దా అంటే ఫస్ట్ చూపించిన దాంతో పోలిస్తే ఇది ఇంకా కొంచెం పెద్దగానే అనిపిస్తుంది అనమాట. అంతా కూడా స్టోన్స్ వచ్చింది, చూస్తున్నారు కదా, అంతా కూడా స్టోన్స్ వచ్చేసింది. కింద ఇలా లేస్ వచ్చేసింది, కింద ఇట్లా లేస్ వచ్చింది. సో పైన ఇలా లేస్ వచ్చింది. ఓకేనా? లోపల క్లాత్ కూడా చూపిస్తా, మంచి సాటన్ క్లాతే. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఫుల్ టూ హెవీగా వచ్చేసింది. అండ్ దీనికి దీనికి అటాచ్డ్గా అంటే చున్నీకి అటాచ్డ్గా ఇచ్చిండు బ్లౌజ్ అయితే. చున్నీకి ఇట్లా అటాచ్డ్గానే అయితే వచ్చేసింది. ఓన్లీ ఇలా ఇచ్చారండి అంతే. ఓకేనా? అంటే ఫ్రంట్కి బ్యాక్కి జస్ట్ క్లాత్ అయితే ఇచ్చారు. ఇన్ కేస్ మీకు సెట్ అవ్వదు అని అనిపిస్తే నాకైతే ఒక్కసారి పర్సనల్గా పింగ్ చేయండి. నేను మన దగ్గర కూడా ఉంటాయి కదా ఇలాంటి బ్లౌజెస్ అయితే, అదేమన్నా చూద్దాము. బట్ దాన్ని బట్టి కాస్ట్ కూడా ఉంటుంది. బట్ ఇప్పుడైతే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది. దీనికి దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే నెక్ అయితే ఇలా వచ్చేసింది. మీరు ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్ అలా పెట్టేసుకోవచ్చు. హ్యాండ్స్కి క్లాత్ ఉంది, ఫ్రంట్కి క్లాత్ ఉంది. ఇది బ్యాక్ పెట్టేసుకొని ఫ్రంట్ ప్లెయిన్ పెట్టేసుకొని హ్యాండ్స్ ఇక్కడ వచ్చేస్తుంది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చేస్తుంది. లేదంటే ఒక సైడ్ లేస్ తీసేసుకొని పెట్టుకోవచ్చు హ్యాండ్స్కి. ఇది చున్నీ వచ్చింది. చున్నీ కూడా చూసారు కదా, ఇలా వచ్చిందనమాట హెవీగా. ఓకేనా? సో దీనికి ఇలా వచ్చేసింది ఓవరాల్గా. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Only four eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ అండి, హెవీగా వచ్చేసింది. Four eighty rupees shipping extra. కిడ్స్ది కాదండి, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళవే, కిడ్స్ అయితే కాదు, పెద్దవాళ్ళే పెద్దవాళ్ళ సైజెసే ఉంటుంది. ఓకేనా? అన్నీ పెద్ద సైజెసే అండి. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు, పెద్దవాళ్ళకే, కిడ్స్ అయితే కాదు. ఇలా డబుల్ ఫోల్డ్ చేస్తే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. కింద అయితే మనకి ఫిష్ కట్ టైప్లో ఫుల్ గేరా వచ్చేసింది ఇట్లా హెవీగా. ఓకేనా? కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only four eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Four eighty rupees only. So next వచ్చేసరికి అయితే ఇంకొక పీస్ అండి. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది. సో చూసారు కదా, ఇంకొక పీస్ అయితే ఇట్లా వచ్చింది, కింద ఇలా వచ్చింది. ఓకేనా? బార్డర్ లోపల కూడా క్లాత్ ఇలా వచ్చేసింది. ఇది డబుల్ రావడం వల్ల కొంచెం స్టిఫ్నెస్గా కనిపిస్తుంది అనమాట ఈ బార్డర్ అనేది కూడా. మొత్తం కుందన్ వర్కే అండి, ఇదంతా కూడా కుందన్ వర్కే వచ్చింది. పైన కూడా ఇట్లా లేస్ అయితే వచ్చింది. ఓకేనా? ఇది చున్నీ వస్తుంది దీనికి, ఇలా చున్నీ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రా సిల్క్ మీద ఇలా వచ్చేసింది. Front back front back hands హ్యాండ్స్కి ఇట్లా లేస్ వచ్చింది. ఓకేనా? సో చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి అయితే. వేర్ చేస్తానైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. టూ హెవీగా ఉన్నాయి. ఇంకొక పీస్ మాత్రమే ఉంది నేను చూపించేది. ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. Limited stock, four eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూసారు కదా, ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అయితే చూపించా కదా బ్లౌజ్ కూడా. So only four eighty rupees, shipping అయితే కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఎందుకంటే వెయిట్ ఉంటుంది కాబట్టి వెయిట్ బట్టి ఛార్జెస్ అయితే ఉంటుంది. అండ్ ప్యాక్ ప్యాక్ అనేది కూడా కొంచెం పెద్ద ప్యాక్లో చేయాల్సి వస్తుంది. ఓకేనా? షిప్పింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. దీంతో ఏదైనా బ్లౌజ్ అలా తీసుకుంటే కూడా ఓకే, బ్లౌజ్ కానీ బిట్స్ కానీ ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, సేమ్ హండ్రెడ్ రూపీస్లోనే. ఓకేనా? ఇంకొక పీస్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ఇది కూడా హెవీగా ఉంటుంది. అంతా డిజైనే వచ్చేసింది, కుందన్ వర్క్ కూడా వచ్చింది. టూ హెవీగా ఉంటుందండి. కింద వచ్చేసరికి కూడా ఇట్లా కట్ కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. కింద కూడా మంచి కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. లోపల సాటన్ క్లాత్ అయితే వచ్చింది. క్లాత్ ఇక్కడ సాటన్ క్లాత్కి అయితే ఎక్కడైనా చిన్న ఇలా కలర్స్ ఉంటే ఉంటుందండి, అది పెద్దగా ఏమి దీని మీదకైతే ఏం కనిపించదు. బట్ గేరా కూడా చాలా పెద్దగానే వచ్చేసింది. ఇది చున్నీ వస్తుంది. సో ఇలా వచ్చేసింది అనమాట. చున్నీకి కూడా బార్డర్ అండ్ మిడిల్లో కూడా ఇట్లా లీఫ్ టైప్లో వచ్చేసింది. ఓకేనా? సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది స్టోన్ వర్క్తోని. ఇలా స్టోన్ వర్క్తోనైతే బ్లౌజ్ వచ్చిందండి. ఇది చూసారా, మొత్తం స్టోన్ వర్క్తో వచ్చేసింది. ఇది హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇక్కడ లాస్ట్లో కూడా బార్డర్ అయితే వచ్చింది. అంత ప్లెయినే వచ్చిందండి. అంటే ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్, ఒకటే సైడ్ వేసుకోవడానికి మాత్రమే డిజైన్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇది బార్డర్ వేసుకోవాలి. ఓకేనా? సో ఇది అనమాట. ఇంకొక పీస్ వచ్చేసరికి అయితే సో మొత్తం లుక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. దీన్ని వచ్చేసరికి అయితే కింద కూడా కట్ వర్క్ వచ్చింది ఇట్లా. ఓకేనా? Only four eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు వాట్సాప్ చేయండి, కామెంట్లో అయితే పెట్టకండి, డైరెక్ట్ నన్ను అడిగేసేయండి ఏదైనా డౌట్ ఉంటేనైతే. అండ్ చాలా హెవీ లంగోనీస్ బడ్జెట్లో ఇస్తున్నానండి. మనకి ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తున్నాయి. చున్నీతో పాటు చున్నీ వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, లెహంగా కూడా వచ్చింది, సెమీ స్టిచ్డ్. అందులోకి ఇంకా నార్మల్గా ఇలా స్టిచ్ చేయాలి అంటేనే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. బట్ ఆల్రెడీ మనకి జస్ట్ సెమీ స్టిచ్డ్ వచ్చిందనమాట. బ్లౌజ్ ఒక్కటి మీరు స్టిచ్ చేసేసుకొని ఇది జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది అంతే. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. మళ్ళీ ఇవి అయితే ఈ కాస్ట్లో అయితే దొరకకపోవచ్చు మేబీ. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ అని చెప్పేసి నేను టూ కలెక్షన్స్ కూడా చూపించేశాను మీకు. ఇంకా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే ముందు వీడియోస్ కూడా చూసేయండి, దీని తర్వాత వీడియోస్ కూడా. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి గివ్ అవేస్ అయితే గివ్ అవే గిఫ్ట్ కూడా చూపించాను కదా. So bye everyone.